ఓం నమ శివాయ. ఈరోజు పద్దెనిమిదో రోజు పారాయణ. నిన్నటి భాగమునకు అనుసంధానముగా గాయత్రి జప విధానాన్ని మనము పారాయణ చేసుకుంటూ ఉన్నాము. శరీరము లోపల మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, ఆజ్ఞ, సహస్రారములు అను ఆరు చక్రములు కలవు. మూలాధారము మొదలుకొని సహస్రారము వరకు ఆరు స్థానములలో క్రమముగా విద్యేశ్వరుడు, బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుడు, జీవాత్మ, పరమేశ్వరుడు స్థితులై ఉన్నారు. వీరందరి యందు బ్రహ్మబుద్ధినిడి వీరందరి ఏకత్వమును నిశ్చయము చేయవలెను. ఆ బ్రహ్మను నేను అను భావనతో శ్వాసతో ఒక్కొక్క పాటుగా సోహంను జపించవలెను. అట్లే ఆ బ్రహ్మరంధ్రాదులందు అటులనే శరీరం యొక్క వెలుపల కూడా ఆ విద్యేశ్వరాదులనే భావించవలెను. ప్రకృతి యొక్క వికారభూతమైన మహత్తత్వం మొదలుకొని పంచభూత పర్యంతము గల తత్వములతో ఈ శరీరము నిర్మింపబడినది. అట్టి వేల కొలది శరీరములను ఒక్కొక్క ఆ జ అజ ఆ జప గాయత్రి జపము చేత క్రమముగా ఒక్కొక్క శరీరమును అధిగమించుచు నెమ్మది నెమ్మదిగా పరమాత్మతో కలుపవలెను. ఇది జపతత్వముగా చెప్పబడినది. వంద లేక ఇరవై ఎనిమిది సార్ల మంత్ర సంఖ్యతో జపముతో అన్ని సంఖ్యలు గల శరీరములు అధిగమించుట జరుగును. ఈ విధమైన మంత్ర జపమును ప్రారంభ దశ నుండి వాస్తవిక జపముగా తెలుసుకొనవలెను. వెయ్యి సార్లు చేయబడిన జపమును బ్రహ్మలోకమును చేర్చినదిగా తెలుసుకొనవలెను. వంద సార్లు చేయబడిన జపము ఇంద్రలోకమునకు చేర్చును. బ్రాహ్మణుడు కానివాడు ఆత్మరక్షణ కొరకు స్వల్ప జపము చేసినచో బ్రాహ్మణ కులమునందు జన్మించును. ప్రతిదినము సూర్యోపస్థానమునర్చి పైన చెప్పిన జపానుష్ఠానము చేయవలెను. పన్నెండు లక్షల గాయత్రి జపము చేయువాడు సంపూర్ణముగా బ్రాహ్మణుడు అని చెప్పబడెను. ఒక లక్ష గాయత్రిని కూడా జపించని బ్రాహ్మణుని వైదిక కర్మలందు నియమ నియమించరాదు. డెబ్బై సంవత్సరాల వయసు వరకు నియమపాలనతో కూడిన కార్యములను చేయవలెను. దాని తర్వాత గృహమును పరిత్యజించి సన్యాసమును స్వీకరించవలెను. పరివ్రాజకుడు గాని సన్యాసి గాని ప్రతినిత్యము ప్రాతకాలము పన్నెండు వేల ప్రణవములను జపించవలెను. ఒక దినము ఈ నియమోల్లంఘన జరిగినచో రెండవ దినము దానికి బదులుగా అన్ని మంత్రములను అధికముగా జపించవలెను. ఎల్లప్పుడూ ఇట్లే జపమును కొనసాగించి ప్రయత్నము చేయవలెను. క్రమముగా ఒక మాసము నియమోల్లంఘన జరిగినచో ఒకటిన్నర లక్ష జపమును చేసి దానికి ప్రాయశ్చిత్తము చేసుకొనవలెను. దీనికంటే ఎక్కువ సమయం వరకు నియమమును పాటింపజాలనుచో మరలా కొత్త గురువు వద్ద నియమదీక్షను పొందవలెను. మరలా కొత్తగా గురువు వద్ద నియమదీక్షను పొందవలెను. అట్లు చేసినచో దోషశాంతి కలుగును. లేనిచో వాడు రౌరవాది నరకముల పాలగును. సకామ భావనతో కూడిన గృహస్థ బ్రాహ్మణుడు ధర్మార్థముల కొరకు ప్రయత్నించవలెను. ముముక్షువైన బ్రాహ్మణుడు సదా జ్ఞానము కొరకే అభ్యాసము చేయవలెను. ధర్మము వలన అర్థము ప్రాప్తించును. అర్థము వలన భోగానుభవములు కలుగును.
ఆ భోగము వలన వైరాగ్యము కలుగును. ధర్మముగా ఆర్జించిన ధనము చేత కలుగు భోగముల వలన ఒకానొకనాడు తప్పక వైరాగ్యము కలుగును. ధర్మమునకు విరుద్ధముగా అధర్మము చేత ఆర్జించిన ధనము వలన కలుగు భోగములతో భోగముల యందు ప్రేమ ఆసక్తియు అధికమగును. మానవుడు ధర్మముతో ధనమును పొందును. తపస్సు చేత అతనికి దివ్యరూపము ప్రాప్తించును. కోరికలను పరిత్యజించిన మనుషుని యొక్క అంతఃకరణము పరిశుద్ధమగును. ఆ శుద్ధి వలన జ్ఞానము కలుగును. ఇందు ఏమాత్రము సందేహము లేదు. సత్యాది యుగములందు తపస్సే ప్రాశస్త్యముగా చెప్పబడినది. కానీ కలియుగమునందు ద్రవ్యముతో కూడిన ధర్మము ఉత్తమముగా భావించబడినది. సత్యయుగమున ధ్యానము చేత, త్రేతాయుగమున తపస్సు చేత, ద్వాపరయుగమున యజ్ఞములు చేయుట వలన జ్ఞానప్రాప్తి కలుగును. కానీ కలియుగమున ప్రతిమను పూజించినచో జ్ఞానమును పొందవచ్చును. అధర్మము హింసారూపమగును. అధర్మము వలన మానవుడు దుఃఖమగును. ధర్మము వలన సౌఖ్యమును అభ్యుదయమును పొందును. దురాచారము వలన దుఃఖమును, సదాచారము వలన సుఖమును పొందును. కనుక భోగములకు మోక్షసిద్ధి కొరకు ధర్మోపార్జనము చేయవలెను. తక్కువలో తక్కువ నలుగురు సభ్యులతో కూడిన ఒక బ్రాహ్మణ కుటుంబమునకు వంద సంవత్సరములు జీవించుటకు సరిపడ జీవికను అనగా జీవన నిర్వహణ సామాగ్రిని సమకూర్చి దానము చేసినచో అట్టి దానము ఆ దాతను బ్రహ్మలోకమునకు చేర్చును. వేయి చాంద్రాయణ వ్రతానుష్ఠానము బ్రహ్మలోకమును ప్రసాదించునని చెప్పబడినది. ఇట్లే ఒక క్షత్రియుడు వేయి కుటుంబములకు సరిపడ జీవికను మరియు నివాసములను కల్పించినచో అట్టి దానము అతనిని ఇంద్రలోకమునకు చేర్చును. అట్లే పదివేల కుటుంబములకు ఆశ్రయదానము చేసినచో బ్రహ్మలోకమును చేరుకొనును. దాత ఏ దేవతను ఎదుట ఉంచుకుని దానము చేయునో అనగా అతడు దానము ద్వారా ఏ దేవతను ప్రసన్నము చేయవలెనని అనుకొనునో ఆ లోకమునే అతడు పొందునని వేదవేత్తలు చెప్పుదురు. ధనహీనుడైన వ్యక్తి ఎల్లవేళలా తపస్సు చేయవలెను. తపస్సు వలన తీర్థసేవనము వలన అక్షయ సుఖములను పొంది అతడు వాటిని అనుభవించును. ఇప్పుడు నేను న్యాయముగా ధనమును సంపాదించు విధానమును తెలుపుచున్నాను. బ్రాహ్మణుడు ఎల్లవేళలా సావధానుడై విశుద్ధ ప్రతిగ్రహణము మరియు యాజనము చేయించుట మొదలగు వాటిని ధనార్జన చేయవలెను. ఇందుకొరకు అతడు ఎక్కడనూ దైన్యమును చూపరాదు. అత్యంత క్లేశదాయకమైన కర్మలను చెయ్యరాదు. క్షత్రియుడు బాహుబలము చేత ధనాన్ని ఆర్జించవలెను. వైశ్యుడు కృషి గోఘర్షణ చేత గోరక్షణ చేత ధనార్జన చేయవలెను. న్యాయోపార్జితమైన ధనమును దానము చేయుట వలన దాతకు జ్ఞానసిద్ధి కలుగును. జ్ఞానసిద్ధి వలన పురుషులందరకును కృపా మోక్షసిద్ధి లభం లభం సులభమగును. మోక్షము వలన స్వరూప సిద్ధి ప్రాప్తించును. దాని వలన ముక్త పురుషుడు పరమానందమును అనుభవించును. గృహస్థుడు ధనధాన్యాది సకల వస్తువులను దానము చేయవలెను. అతడు తృషానివృత్తి కొరకు జలమును, ఆకలి రూపమైన రోగమును శాంతింపజేయుటకు నిరంతరము అన్నదానము చేయవలెను. పొలము, ధాన్యము, అన్నము అటులనే భక్ష్య, భోజ్య, లేహ్య, చోష్య ఈ నాలుగు విధములైన సిద్ధాన్నములను దానమునర్పవలెను. ఆ అన్నమును తిన్నవాడు కథాశ్రవణము మొదలగు సత్యధర్మములను పాటించినంత వరకు అతడు చేసిన పుణ్యఫలమునందు సగభాగము దాతకు లభించును. ఇందు సందేహము లేదు. దానమును స్వీకరించిన పురుషుడు తాను దానముగా పొందిన వస్తువును దానము చేసి అటులని తపస్సు చేసి తాను తీసుకొనున్న దానం వలన కలుగు పాపములను పరిహరించుకొనును. లేకపోయినచో అతనికి రౌరవ నరకములు ప్రాప్తించును. ధనమున ఒక భాగమును ధర్మము కొరకు, రెండవ భాగమును వృద్ధి కొరకు, మూడవ భాగము తన ఉపభోగముల కొరకు మూడు భాగములు చేయవలెను. ధర్మము కొరకు ఉంచిన ధనముతో నిత్య నైమిత్తిక కార్యక కామ్యకర్మలను చేయవలెను. వృద్ధి కొరకు ధనముతో సాధకుడు వ్యాపారము చేయవలెను. దాని వలన ధనము వృద్ధి అగును. ఉపభోగములకు విభజించిన ధనమును హితకరములు పవి పరితం పరిమితములు అగు పవిత్రములైన భోగానుభవముల కొరకు వినియోగించవలెను. వ్యవసాయము చేయుట వందలి పొందిన ధనమునందలి పదవ భాగమును దానము చేయవలెను. దీని వలన పాపము శమించును. మిగిలిన ధనమును ధర్మమునకు, వృద్ధికి, భోగానుభవముల కొరకు వినియోగించవలెను. లేనిచో అట్టివాడు రౌరవ నరకములను పొందును. అతని బుద్ధి పాపములతో నిండిపోవును. వ్యవసాయము శూన్యమగును. వృద్ధి కొరకు చేయబడి వ్యాపారమునందు లభించిన ధనమునందులి ఆరవ భాగము దానము చేయుట సముచితము. బుద్ధిమంతుడైన పురుషుడు తప్పక దానిని దానము చేయవలెను. విద్వాంసులు ఇతర దోషములను గుణి గణించరాదు. బ్రాహ్మణులారా, దోషములకు లోనై ఇతరుల చేత వినినా లేక చూచినా తప్పులను కూడా బయటపెట్టరాదు. సకల ప్రాణుల హృదయములందు రోషమును కలిగించు మాటలను పండితులు పలుకరాదు. ఐశ్వర్య సిద్ధి కొరకు సంధ్యా సమయములు రెండింటి అగ్నిహోత్ర కర్మలు తప్పక చేయవలెను. రెండు సార్లు చేయుటకు అసమర్థుడైనచో ఒకేసారి సూర్యభగవానుని, అగ్నిదేవుని విధిపూర్వకముగా ఆహుతులను సగి సంతుష్టపరచవలెను. బియ్యము, ధాన్యము, నెయ్యి, కందమూల ఫలములు, అటులనే హవిష్యము వీటి చేత విధిపూర్వకముగా స్థాళీపాకము తయారు చేసి సముచిత రీతిలో సూర్యునికి, అగ్నికి అర్పించవలెను. హవిష్యము లోపించినచో ప్రధాన హోమము మాత్రమే చేయవచ్చును. ఎల్లవేళలా సురక్షితముగా నుండు అగ్నికి పండితులు ఆజస్రము అని పేరు పెట్టిరి. లేక సాయంకాలమునందు జపమును లేక సూర్య నమస్కారమును చేయవచ్చును. ఆత్మజ్ఞానమును పొందుగో పొందుగోరువారు కాని ధనమును కోరు వారు కాని విధి విధానముగా ఉపాసన చేయవలెను. బ్రహ్మయజ్ఞమునందు నిరంతరము తత్పరులైన వారు, దేవతలను పూజించుటయందు లగ్నమైన వారు, నిత్యము అగ్ని పూజలు గురు పూజలందు అనురక్తులైన వారు, బ్రాహ్మణులను తృప్తులను గావించుచుండు వారు స్వర్గలోక భోగములను అనుభవించుటకు అర్హులగుదురు. సశేషము. ఓం నమః శివాయ.